హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మరొక వంటతో మీ ముందుకు వచ్చాను. ఇదైతే గోరు చిక్కుడుకాయ అండి. గోరు చిక్కుడుకాయతో నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇది చపాతీ రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను గోకరకాయలు అయితే ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను 10 నిమిషాలు అయితే గోకరకాయ నీళ్ళల్లో వేసి ఉడకపెట్టాను. మనకి కలర్ ఇలా చేంజ్ అయితే చాలు. ఇక్కడైతే నేను ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 పచ్చిమిర్చి, ఇంకా 2 టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మనకు బౌల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. దీన్ని అటు ఇటు కలుపుతూ మనకు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిగడ్డను అయితే వేయించుకోవాలి. మనకు ఉల్లిగడ్డ అయితే కలర్ చేంజ్ అయిందండి, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న గోకరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి ఇలా కిందికి మీదకి కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూసారుగా మన గోకరకాయ అయితే నూనెలో మగ్గిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడే రుచికి సరిపడేంత కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. మనకి టమాటా ముక్కలు కారం ఉడికే వరకు అయితే చిన్న మంట మీద పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇక్కడైతే 5 నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. మనకు కారం టమాటా కూడా ఉడికిందండి. మన గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేయొచ్చు, ఇలాగే ఉండాలి అనుకుంటే మనకు వాటర్ యాడ్ చేయకుండా చాలా బాగుంటుంది కర్రీ. ఎంతో రుచికరంగా ఉండే గోకరకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe.